అన్న జెండాలు అంట దయచేసి జెండాలు నిలిచాడు అన్న జెండాలు నిలిచండి దయచేసి జెండాలు నించండి అన్న పెద్ద నువ్వు కూడా ఈ జెండా పట్టుకునే ఉన్న మంచిగా ఈరోజు నందికొట్టూరులో దారా సుధీర్ గారి నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులకు నందిపట్టూరు నియోజకవర్గ ప్రజలకు నందిపట్టూరు యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఒక బీఫాన్ ఇచ్చి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ ఇంతమంది జనం వస్తే వారం రోజుల్లో మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు ఆ రోజు నందికొట్టుకు వచ్చే జనాన్ని అపోజిషన్ వాళ్ళ ఊహకే వదిలేస్తాను ఈ ఈరోజు నేను మనం ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి దాదాపుగా వంద రోజులైంది కార్యకర్తల సమావేశాలు పెట్టుకున్నాం బూత్ కమిటీ సమావేశాలు పెట్టుకున్నాం ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నాం గడప గడపకు తిరిగినాం ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టినాం ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాం ఎన్నికలు ఇంకా చివరి దశకు వచ్చినాయి ఇంకా కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది మనమేమో మనమేమో ఒక పక్క చేసిన మంచి గురించి చెప్పుకుంటూ పోతాం చేసిన సంక్షేమం గురించి చెప్పుకుంటా పోతాం రేపు మేము మళ్ళీ మాకు ఓటేస్తే ఏం మంచి చేస్తామనేది చెప్పుకుంటూ మనం పోతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు మన ఎంపీ అభ్యర్థి పోజా బ్రహ్మానంద రెడ్డి గారి గురించి విమర్శిస్తారు మన ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ గారి గురించి విమర్శిస్తారు ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నా కానీ ఈరోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను అభివృద్ధి గురించి చెప్పను కేవలం నంది కొట్టుకు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తా ఈరోజు ఒక ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి ఆయన ఊరు ఊర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తా ఆడగలు సార్ రేపు వాడు సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలేదు కదా సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా కాబట్టి మాకు లేదు ఉందా మే పదమూడో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందికొట్టుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం మీ అందరి పైన నమ్మకం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం మీరు సిద్ధం ఎన్నికల దగ్గరకు కాబట్టి కొంతమంది పాపం విమర్శల పనిగా పెట్టుకున్నారు అవహేళనగా మాట్లాడడం యటకారంగా మాట్లాడడం తీసి పారేసినట్ట మాట్లాడటమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు అట్లా మాట్లాడటం నేను నాన్న మొదలు పెడితే మళ్ళా మైకి మన అయ్యాను బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతారు మొత్తం ఊరంతా తిరిగి పోచ బ్రహ్మానందరెడ్డి దొంగసీడినాడు అని చెప్పి చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆరోపణ చేశాం ఆ రోజు ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినారు అయిపోయింది మైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో చేరినారు ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి ఒకవేళ పోతా బ్రహ్మానందరెడ్డి గారు కదా దొంగ సీడ్ అమ్మించే బీజేపీ వాళ్లకు కనీసం ఒక అర్జీ అన్నా ఇచ్చినారా ఒక కంప్లైంట్ అన్నా పెట్టినారా అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్ళకు దొంగ సీట్లు గుర్తొస్తాయా ఒక మనిషిని అంత అవమాన పరిస్తే కానీ ఓట్లు పడవని అనుకుంటున్నారా ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆయన తిట్టడం మొదలుపెట్టాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు నరేంద్ర మోడీని తిట్టాడు ఏమని తిట్టాడు రేట్ వాడు మోడీనా కేడినా అయిపోయిన తర్వాత మళ్ళావి బీజేపీ పార్టీలో చేరినాడు చేరి భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో చేరినాడు రే సోనియమ్మ దేవత రా అన్నాడు ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడి సోనియా గాంధీ బొమ్మ ఇప్పించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా అయిపోయిన తర్వాత కుప్పం కోడు కుప్పం కూయి ఆడ చంద్రబాబు నాయుడిని నోటికి ఎంత మాట వస్తే అంత మాట కూడా దిక్కాడు అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్ లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇడిచిపెట్టలే ఆళ్ళగడ్డలో అఖిల ప్రియ గారు ఉన్నారు నామనేమన్నాడు తెలుసా చిన్న పాపకు పెద్ద భవన్ ఇచ్చినారని అన్నాడు అయిపోయిన తర్వాత డోర్ నియోజకవర్గానికి విన్నాడు ఆడ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఉన్నారు ఈడ ఒక ఎద్దుంది ఆ ఎత్తు పట్టుకునిది అన్నాడు అయిపోయిన తర్వాత గౌరు వెంకటరెడ్డి గురించి గౌరవ చరిత్ర గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేం మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు ఈ నందుకోడ్గూరు నియోజకవర్గం ప్రజలే చెప్పాల ఇంకా ఎవరున్నారు లాస్ట్ శివానంద రెడ్డి ఉన్నారు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోన్ తీసుకొని దాంట్లో శివానంద రెడ్డి ఫోన్ నెంబర్ కొట్టారు అనుకో పేరు ఏం తెలుసా చింగ్ అని కొడతా అంటే వీళ్ళు తిట్టడం మొదలు పెడితే ఎవరిని ఇన్సిపెట్టరు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే ఇన్స్పెక్టర్లే ఇంకా మనల్ని విమర్శించకుండా ఉండారా దయచేసి ఆలోచన చేయండి అన్న ఈ నందికోట్కూరు నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే పేదవాళ్ళు కావన్న ఈ నియోజకవర్గంలో నాయకులు కూడా చాలా పేదవాళ్ళు అన్న ఒక ర్యాలీ చేయాలన్నా ఒక ధర్నా చేయాలన్నా ఒక ప్రోగ్రాం పెట్టాలన్నా ఐదు వేలో పదివేలో పదహైదు వేలో ఇరవై వేలో అప్పు చేసి కార్యక్రమాలు చేసే నాయకులు కొన్ని వందల మంది ఉన్నారన్న ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే నాయకులు ఎవరైనా ఉండాలంటే వాళ్ళు ఇద్దరే ఒకటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి రెండోది మాటల శివానంద రెడ్డి మా ఊర్లో మా ఊర్లో మా ముచ్చిమారి గ్రామంలో మా ముచ్చిమని గ్రామంలో ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి తాళం వేసా ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే వాళ్ళ ఇంటికి తాళం నేసాయినాడు మళ్ళా ఈ రోజు అదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి గౌరవ వెంకటరెడ్డితో గౌర చరిత్రతో కలిసినారే మళ్ళా నీ ఇంటికి తాళం వేయాలా లేదా అంటే ఈ నియోజకవర్గం ప్పులునే వాడు ఒక న్యాయమా మనం మనంగాన ఈ మాటలన్నీ చెప్పినామనుకో ఏమంటారు చెప్తా పొద్దున్నే సిద్ధార్థ రెడ్డి గారు బాధ్యం లేరా పిల్లనా కొడుకుట ఏమైతే కదరా పిల్లడా కొడుకుతో అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారు ఏమైతే పిల్లల కొడుకుతోటి అన్నారు ఇలా నందికొట్టుకు నియోజకవర్గానికి ఇన్ఛార్జి అయినా ఏమైతే పిల్లడా కొడుకుతో అన్నారు ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకున్నా ఏమైతే పిల్లనా కొడుకుతోటి అన్నారు లోకల్ బాడీ ఎలక్షన్ అన్ని గెలుచుకున్నా ఏమైతే పిల్లనా కొడుకుతోటి అన్నారు శాప్ చైర్మన్ అయినా ఏమైతే పిల్లనా కొడుకుతోటి అన్నారు రాష్ట్ర యోజన విభాగానికి అధ్యక్షుడు అయినా ఇంకొకసారి అంటారేమో ఎమ్మెల్యే కూడా వెళ్దాం అనుకున్నారు కానీ ఒరే మనం మనం అనే కొద్దీ వీడు ఎదుగుతానారా అని చెప్పి ఈ మధ్య అనడం దానించిన ఒక అంశం ఎలక్షన్లు దగ్గరికి వచ్చే కొద్దీ ఎలక్షన్ నేను మీ మీరు సందిప్పుతో తొడగొడత బాలకృష్ణ అభిమానులు అనుకుంటారు మొన్న బాలకృష్ణ కూడా వచ్చినా అన్న ఇదే పటేల్ సెంటర్ వచ్చినారు నేను టీడీపీ వాళ్ళని అడిగినా ఏమైందిరా బాలకృష్ణ మీటింగ్ అంటే అన్నా వాడు తెలుగులో మాట్లాడతాడు అది ఇంగ్లీష్ లో మాట్లాడితే సుట్టి నానా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఇంకా ఎస్సీల పైన ప్రేమ పుట్టుకొని వచ్చింది ఎస్సీల పైన ప్రేమ పుట్టుకొని వచ్చింది ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మాండ్ర శివానంద రెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్ లో కబ్జా చేసిన ప్రతి సెంటు భూమి ప్రతి ఎకరం భూమి అన్ని కూడా దళితులవే ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎట్టుందిరా అంటే ఇండియా వాడు పాకిస్తాన్ వాడు కొట్టాడుకొని చైనా వాడిపైన పైన బాంబు లేసినట్టుంది శివానందరెడ్డి కబ్జా చేసింది హైదరాబాద్ లో ఆయన పైన కేసులు పెట్టింది తెలంగాణ పోలీసులు ఆయన ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పైన కుట్ర చేసిందంట పది ఓట్లు ఉన్న పైన కుట్ర చేశారు నీకు నీ ఊరల్లే ఓటేయారు అయ్యారు నీ పైన ఎవడు కుట్ర చేస్తారయా ఇంకొక ముఖ్యమైన విషయం ఎన్నికలకు కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంది అన్నా ప్రతి గ్రామంలో కూడా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పాడు అన్న ఏమని ఆలోచన చేయమని అంటారు తెలుసా ఈ నియోజకవర్గంలో సారా అమ్మి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరు ఈ నియోజకవర్గంలో కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరు ఈ నియోజకవర్గంలో సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయం చేస్తానే వాళ్ళు ఎవరనేది ఒక్కసారి ఆలోచన చేయమని మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలను అడ్డం పెట్టుకొని కాంట్రాక్టర్ కమిషన్లు కొట్టడం లేవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లో కమిషన్లు కమిషన్ కొట్టడం కానీ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని కాంట్రాక్ట్లు చేయడం కానీ దౌర్జన్యాలు చేయడం కానీ లేవు ఎవడైనా దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేసిన వాడు మన సొంత అయినా కూడా వాళ్ళని కూడా ఇచ్చిపెట్టడం కాదా మనము అంత నిజాయితీగా ఈ రోజు రాజకీయం చేస్తున్నాం కానీ ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ నాలుగున్నర సంవత్సరాలు ఎవరు గొడవలు అడ్డుకొట్టుకున్న నియోజకవర్గంలో భువన భువనేశ్వరే కదా భువనేశ్వరి గారు ఒక రోజు వచ్చినా బాలకృష్ణ రోజు వచ్చినాడు శివానందరెడ్డి వచ్చినాడు లింగారెడ్డి వచ్చినాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వచ్చినాడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి వచ్చినాడు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చినారు ఏ గ్రవీళ్ళు అందరూ వరద బాధితులు వచ్చినట్టు వచ్చినారు అనుకున్నాడు అయిపోయిన తర్వాత తాలకేయుడు వచ్చి మీద వండినట్టు వండినారు వినిపించడం కదా నువ్వు వీరాపురం నుంచి వచ్చి నేనే వస్తా వీరాపురంకి రెండు నిమిషాలు ఒక ముఖ్యమైన ఉండల్ ఉండ శ్రీకాంత ఉండల్ దారా సుధీర్ గారికి దారా సుధీర్ గారు మన అభ్యర్థి ఉన్నారు అనా మీకు ఒక్క విషయం చెప్తా మనసులో పెట్టుకోండి అన్నా మీరు రాజకీయంగా పని చేసే రోజులు శిలాపలకంలో పేరు కోసం పనిచేయకండి మీరు పని చేసే రోజులు గుండెల్లో వీళ్ళు గుండెల్లో స్థానం కోసం పనిచేసిన నేను మీకు ఇంకొక మాట కూడా చెప్తానా మీరు గాన వీళ్ళకందరికీ గౌరవం ఇస్తే వీళ్ళకందరికీ పనులు చేస్తే వీళ్ళకందరికీ పనులు చేసి మీరు కాన పలికితే ఈ రాష్ట్రంలోనే ఒక బలమైన గుంపుకు నాయకుడు అవుతారన్నా మీరు ఆయన పైన కూడా విమర్శలు యాంచో డబ్బులున్నాయని పట్టుకొచ్చుకున్నారు అని సార్ సారాయి అమ్మి డబ్బులు సంపాదించిన వాళ్ళతో కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళతో పోటీ పడాలంటే న్యాయంగా కూడా ఒకటి ఉండాలి కదా మనకి దాంతో భాగంగానే రోజు జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పైన నమ్మకంతో దారా సుధీర్ గారిని పంపించినారు దారా సుధీర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీరు చిత్తూరు మీరు ఒక్క విషయం అన్న చేసిన మంచి గురించి చెప్పి చేసిన మంచి గురించి చెప్పుకుంటా ఈ ఇరవై రోజులు ప్రజల్లోనే ఉండండి ఎన్నో అవమానాలు జరుగుతాయి ఎన్నో ఇబ్బందులు జరుగుతాయి ఎన్నో బాధలు ఉంటాయి కానీ అన్నింటి దిగమిగితే ఇరవై రోజుల తర్వాత అధికారం కూడా మీ చేతుల్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మాట చెప్తూ ఒక్క విషయం ఐదు సంవత్సరాల ముందర ఇదే పటేల్ సెంటర్ లో మీటింగ్ పెట్టిన ఆ రోజు రాజకీయంగా నాకు కూడా అంత అవగాహన లేదు నాకు కూడా అంత అనుభవం లేదు చాలా మంది ఇబ్బందులు పెట్టా తట్టుబడి నిలబడిన ఈ ఐదు సంవత్సరాలు ఒక యుద్ధం చేసిన కానీ ఈ రోజు రాష్ట్రం అంతా మనల్ని వాళ్ళ నియోజకవర్గాలకు పిలిపించుకునే పరిస్థితి కాబట్టి లభువేంద్ర స్వామి గారు చెప్పినట్లు ఖచ్చితంగా వాళ్ళందరి సలహాలు సూచనలు కూడా తీసుకున్నాం నందికోట్కూర్ నియోజకవర్గంలో ఏపీఐసి ల్యాండ్స్ ఉన్నాయి ప్రతి ఎకరాకు సాగునీరు ఇదే మున్సిపాలిటీతో దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో సంక్షేమాలు ఇచ్చినాం ఇదే కేజీ రోడ్డును ఇదే కేజీ రోడ్డు అక్రమంగా పాల్గొనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఇదే కేజీ రోడ్డు ఈ రోజు నిర్మిస్తుండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు ఇదే నందికొట్టు మున్సిపాలిటీలో మూడు వేల ఇళ్ళ పట్టాలు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహారు వందల మందికి ఇల్లు నిర్మాణం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై పడకల ఆసుపత్రికి తీసుకొని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త మున్సిపల్ బిల్డింగ్ కానీ కొత్త మంచిగా ఇండోర్ స్టేడియం కానీ ఏబియా పార్క్ కానీ ఇటువంటి డెవలప్మెంట్ అంతా చేస్తా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పనులు ఏమీ జరగకపోతేనే ఇన్ని పనులు చేసుకోగలిగినామే రానున్న రోజుల్లో మన పనులు పూర్తి స్థాయిలో జరిగినప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అన్నా ఈ రోజు ఈ నామినేషన్ సందర్భంగా మీకందరికీ మాటిస్తానా నేను దానా ఒక పది రూపాయలు సంపాదించుకుంటే ఆ పది రూపాయలు కూడా మీకోసమే ఖర్చు పెడతాదప్ప నా సొంతగా నేను వాడుకోను వచ్చే ఐదు సంవత్సరాలు కార్యకర్తలను కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి వేస్తా అని చెప్పి ఆ దేవుడి పైన ప్రమాణం నేను చెప్తా ఈరోజు ఈ రోజు నందుకొట్టులో చివరిగా ఒక్క మాట తప్పుదారి పట్టియాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అవి ఏ రకంగా అంటే మా పగిడాల నాయిరెడ్డి అని ఉన్నాడు ఏంటి కూడా నాయిరెడ్డి వెళ్ళిపోతాడట్రా వెళ్ళిపోతాడట్రా పక్కనే ఆయన ఉన్నాడు మన లభ్యం కట్టామని ఉన్నాడు రేపు లభ్యం కట్టామని కూడా వెళ్ళిపోతారంట ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసైనా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని ఉన్నారు మీరందరూ ఒక్కటి గుర్తు పెట్టుకోండి ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మనకు మెజార్టీ వస్తుంది ప్రతి మండలంలో మెజార్టీ వస్తుంది ప్రతి వార్డులో మనకు మెజార్టీ వస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఏ వార్డులో మెజార్టీ వస్తుందో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఈ రానున్న పద్దెనిమిది రోజులు కష్టపడి పనిచేయండి మీ అందరి భవిష్యత్తు నేను ఖచ్చితంగా నా ప్రాణం ఉన్నంత వరకు కష్టపడి పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నెలాఖరులో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ మనకు ఇదే నందిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభ ఉండబోతుంది ఆ రోజు ఖచ్చితంగా ముప్పై నలభై వేల మంది మనం ఇక్కడికి తరలి రావాలా జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పై నలభై కోరికలు కూడా మనం కోరాలా మన మనకు ఇండస్ట్రీస్ రావాలా ఎత్తిపోతల పథకాలు రావాలా తాగునీరు రావాలా సాగునీరు రావాలా పిల్లలకు ఉద్యోగాలు రావాలా అవన్నీ వచ్చిన తర్వాత పక్కకు బొమ్మంటే పోతాం కానీ అవి వచ్చేంత వరకు మీ అందరి కోసం అలుపేరుగా పోరాటం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాడు ఇంకా ప్రేమగా ఇంకా అభిమానంతో మధ్యాహ్నం ఒంటి గంటకు బిట్ట మధ్యాహ్న సమయంలో కూడా ఇంత ప్రేమగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తు ఎన్ని జన్మలు ఎత్తునా కూడా ఇదే నంది వర్గం నియోజకవర్గంలో పుట్టాలా ఎన్ని జన్మలు ఎత్తి మీ అందరి అభిమానం పొందాలా అని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ జై జగన్ జై జగన్ జై జగన్ కాదు the game yeah.